అయోధ్యలో శ్రీరాముని ప్రాణప్రతిష్ఠ సందర్భంగా మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండల్ కొర్రెముల గ్రామ పంచాయతీ పరిధిలోని బాలాజీనగర్, ఎస్పీ నగర్, లక్ష్మీనగర్ కాలనీలలో అలాగే కొర్రెముల గ్రామం రామాలయం ఆలయంలో వేద పండితులతో రాముని కళ్యాణాన్ని నిర్వహించారు. అనంతరం వివిధ కాలనీలలో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా కాలనీ వాసులు మాట్లాడుతూ 500 సంవత్సరాల క్రితం నిర్మించుకునే ఆలయాన్ని ఈ రోజు మనం నిర్మించుకుంటున్నామని, భారతదేశ ప్రజలందరూ ఎంతో గర్వంగా ఉన్నారని, రామరాజ్యం ఇప్పుడు వచ్చినట్టు ఉందని ప్రజలందరూ హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో అన్ని కాలనీల అధ్యక్షులు, మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు, వార్డు మెంబర్లు మరియు పెద్ద ఎత్తున భక్తులు పాల్గొన్నారు.
పాలించినటువంటి అయోధ్య మహానగరము 500 సంవత్సరాల కింద నుండి ఎంతో మంది పోరాడినా కానీ వీలు కానటువంటిది. ఆ భాగ్యాన్ని ఇప్పుడు మనము కళ్ళారా చూస్తూ ఉన్నాము అయోధ్యలో. ఈరోజు 12 గంటల 29 నిమిషాల నుండి 12 గంటల 31 నిమిషం వరకు మృగశిరా నక్షత్రంలో ఆ స్వామికి ప్రాణ ప్రతిష్ఠా కార్యక్రమాన్ని నిర్వహించారు పెద్దలు. అదే సందర్భంగా మనము అక్కడికి వెళ్ళి చూడలేనటువంటి సందర్భము, దాన్ని గాంచి ప్రతి ఊర్లో కూడా స్వామివారికి, కోదండరామస్వామి వారికి ఎంతో వైభవంగా పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అదేవిధంగా కొర్రెముల గ్రామంలో ఇంకా సంవత్సరం కూడా కాలేదు ఈ యొక్క కోదండరామస్వామి దేవాలయ ప్రతిష్టా కార్యక్రమం నిర్వహించి, ఆ విధంగా ఈ సంవత్సరము ఆరోసారి కళ్యాణం జరుపుతున్నాను నా చేతుల మీదుగా. పోయిన మాఘమాసం నుండి ఈ మాఘమాసం వరకు, పోయిన మాఘమాసంలో శ్రీరామ చంద్రస్వామి కళ్యాణం జరిపించాము మరియు ఈశ్వర కళ్యాణం జరిపించాము. తదనంతరము ఇక్కడ ప్రాణప్రతిష్ఠ అంటే కోదండరామస్వామి ప్రతిష్ఠ జరిగిన అనంతరము శాంతి కళ్యాణం నిర్వహించాము. మహంకాళి ఆలయము అక్కడ శ్రీరామ ఈశ్వర కళ్యాణాన్ని జరిపించాము. మరియు కార్తీక మాసంలో పాండురంగస్వామి కళ్యాణాన్ని నిర్వహించాము. ఇప్పుడు మళ్ళా ఇక్కడ కోదండరామస్వామి కళ్యాణం నిర్వహిస్తున్నాము. ఇది ఆరవ కళ్యాణం మన ఊర్లో జరుగుతుండడము ఎంతో విశేషము. అదేవిధంగా ఇప్పుడు ఈరోజు సోమవారము ద్వాదశి అయిన కారణంగా ఆ స్వామికి, కోదండరామస్వామికి కళ్యాణ మహోత్సవము. తదనంతరము ఈయననేనయ్యా మాకు రాజు, ఈయనను మించిన వాళ్ళు ఎవరూ లేరు, రాజా రామచంద్ర స్వామి మనకు రాజు అని పట్టాభిషేక మహోత్సవాన్ని కూడా నిర్వహిస్తున్నాము. ఇక్కడ కొన్ని కోట్ల సంవత్సరాల ముందు పరిపాలించినటువంటి శ్రీరామచంద్ర స్వామిని తదనంతరము శ్రీకృష్ణుడు కూడా పరిపాలించాడు. కానీ మనము ఇప్పుడు కూడా ఆ కోదండరామస్వామి అంటే అయోధ్య రామయ్య, రాముణ్ణే మాకు ఆదర్శమయ్యా అని తీసుకొని ఇప్పటికి కూడా ఆయన్నే అనుసరిస్తున్నాము. అదేవిధంగా ఈరోజు ఈ కళ్యాణ మహోత్సవాన్ని గ్రామ ప్రజలందరూ కూడా వాళ్ళ యొక్క సహకారముతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. తదనంతరము ఆ అన్నప్రసాద వితరణ కూడా జరుగుతూ ఉంది. అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని విచ్చేసి విజయవంతం చేస్తున్నారు. దీనికి ఎంతో సంతోషిస్తున్నాము. రామచంద్ర భగవానికి. ఇక ఇక్కడి నుండి మేము అనుకుంటున్నాము కదా అంటే ప్రతి ఒక్కరం కూడా రామరాజ్యమే కావాలి మనకు, రామరాజ్యము ఇప్పటి నుండి రామరాజ్యమే ఉండాలి అని కోరుకుంటున్నాము. అందరూ కూడా దీనికి సమ్మతమైనటువంటి వాళ్ళు జై శ్రీరామ్ లేచి నించొని చెప్పండి అయ్యా, రామరాజ్యం కావాలి మనకు, జై శ్రీరామ్.
లక్ష్మణస్వామి ఆవాహయామి స్థాపయామి పూజయామి. ఆంజనేయాయ విద్మహే. ఓం యజ్ఞోపవీతధారణ ముహూర్తః శుభ ముహూర్తో అస్తు. ఏతత్ సుముహూర్తకాయ సూర్యాదీనానవానాం గ్రహాణాం
కాబట్టి ఆ సందర్భంగా యావన్ మంది ప్రజలు కూడా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేసుకున్నారు. అందుకు మూలంగా ఈ లక్ష్మీనగర్ వాసులందరూ కూడా కలిసి ఆ స్వామివారిని పూజా కార్యక్రమం చేద్దామని చెప్పేసి అందరూ కూడా కలిసి సమూహంగా కలిసి ఈ కార్యక్రమం చేశారు. కనుక దాంట్లో మేము కూడా పార్టిసిపేట్ చేసినందుకు గాను మాకు కూడా సంతోషంగా ఉంది. కనుక ఈరోజు చాలా సుదినం అని చెప్పేసి చెప్పుకోవాలి.
ఈరోజు మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా ఘట్కేసర్ మండలంలోని మా గ్రామమైన కురంలో శ్రీ కోదండరామ కళ్యాణోత్సవం 500 సంవత్సరాల క్రితము రాముడు పాలించిన రాజ్యాన్ని మరోసారి గుర్తు చేసుకుంటకు అయోధ్యలో జరుగుతున్న రామ ప్రతిష్టాపన ఈరోజు 12 గంటల 39 20 నిమిషాలకు అక్కడ జరుగుతుంది. మా గ్రామంలోని మా నూతన రామాలయంలో జరుగుతుంది. దీనికి నిర్వాహకులు కూడా ముందుకు వచ్చి చేస్తున్నందుకు అట్నే పురోహితులకు వాళ్ళందరికీ కూడా మా గ్రామం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, అందులో భాగంగా భక్తులకు ఇక్కడ విచ్చేసిన వాళ్ళకందరికీ ఇక్కడ అన్నదానం చేస్తున్న వారికి కూడా వారికి ప్రత్యేక పస్మాల ఫ్యామిలీ వారికి, యాదగిరి వాళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క రామాలయ ప్రతిష్టాపన కార్యక్రమంలో పాల్గొన్నందుకు అదృష్టంగా భావిస్తున్నాం.
రక్షాబంధన ముహూర్తః శుభ ముహూర్తో అస్తు. ఏతత్ సుముహూర్తకాలే సూర్యాదీనానవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. పాణిగ్రహణాంగత్వేన రక్షార్థం రక్షాబంధన ముహూర్తః శుభ ముహూర్తో అస్తు. తదంగ యజ్ఞోపవీతదేవతాభ్యో నమః. ఓం గాయత్రీమావాహయామి. శ్రీమాన్ నారాయణో విష్ణుర్వాసుదేవో.
మన దేశ చరిత్రలో 500 సంవత్సరాల నుంచి కానిది రామ జన్మభూమి అయోధ్య ఈసారి నెరవేరింది. కాబట్టి ప్రపంచం మొత్తం కూడా మన భారతదేశాన్ని గౌరవించదగ్గ విషయం. మనం ఎందుకంటే మన సెంటర్లో నరేంద్ర మోడీ గారు దీని గురించి ఎంతో శ్రద్ధ తీసుకొని చేసిండు కాబట్టి ఇవాళ మన భారతీయులు సంతోషపడే దినం. ఇంత పెద్ద పండుగ మన భారతదేశంలో ఎప్పుడు కూడా జరగదు. దాని గురించి మనకందరికీ సంతోషకరమైన విషయం. కాబట్టి మనం కూడా ఈరోజు మేము కూడా ఎస్పీ నగర్ కాలనీ వాసులము, జీపీ కొరంలలో గల ఎస్పీ నగర్, మేము కూడా భగవంతుని పేరు మీద కొద్దిగా గొప్ప అందరికీ అన్నదానం చేద్దామని ప్రయత్నించినాము.
మీరు అనుకున్నారా గుడి కడతారు మనం చూస్తారు అనుకున్నారా?
సంతోషం. గుడి కడతారంటే ఆల్రెడీ మేము అనుకున్నాం కూడా, ఎందుకంటే సెంటర్లో బీజేపీ ఉన్నంత రోజులన్నా ఏదన్నా కూడా చేస్తారు కాబట్టి 10 సంవత్సరాల లోపల ఆల్రెడీ కోర్టులో స్టే వచ్చింది, కోర్టులో ఆల్రెడీ వికెట్ అయిపోయింది, కోర్టు ఆర్డర్ ఇచ్చింది కాబట్టి, high court supreme court order ఇచ్చింది కాబట్టి కంపల్సరీ 100% నెరవేరుతుందని మాకైతే ఉండే సంతోషం ఉండే, అది కూడా నెరవేరింది. అది కూడా ఈ 3 సంవత్సరాలలో కంప్లీట్ చేసింది కాబట్టి వందల వేల కోట్లతోని కూడా టెంపుల్ అయింది. ప్రపంచంలో ఇలా అన్ని దేశాలు గౌరవించదగ్గ విషయము, అన్ని దేశాలు గౌరవించదగ్గ విషయము, అన్ని దేశాలు కూడా ఇండియాను భారతదేశాన్ని ఎంతో గౌరవంగా చూస్తున్నాయి. ఈరోజు మన నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఇదంతా జరుగుతుంది కాబట్టి పార్టీలు కాదు, ఏది కాదు, ఇవాళ మన హిందువులకు మంచి ముఖ్య పెద్ద పండుగ, ప్రపంచంలో కానీ హిందువులకు భారతదేశంలో కానీ పెద్ద పండుగ కాబట్టి మనం చాలా గౌరవించదగ్గ విషయం, సంతోషకరమైన విషయం. Thank you. జై శ్రీరామ్.
కాలనీలో మేము ఏర్పాటు చేసుకున్న ఈ శ్రీ రాములవారి విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం అది అయోధ్యలో జరుగుతున్న కారణంగా మేము ఇక్కడ అదే ప్రోగ్రామ్ని అన్నదానం చేసుకొని విజయవంతంగా అందరం మా కాలనీ వాసులమే కాకుండా మిగతా కాలనీ వాళ్ళందరూ కూడా వచ్చి మా తీర్థ ప్రసాదాలు స్వీకరించినందుకు మాకు సంతోషంగా ఉంది. జై శ్రీరామ్.
మా లక్ష్మీనగర్ కాలనీ వాసులు అందరూ కలిసి ఎన్నడూ లేనటువంటి విధంగా మనము ఈ విగ్రహ ప్రతిష్టాపన శ్రీ రాములవారిది అయోధ్యలో ఎట్లా జరుగుతున్నదో దానికి ధీటుగా మన కాలనీ వాసులందరూ కూడా కలిసి అందరూ ఏకంగా కలుసుకొని మంచిగా అందరూ డిస్ట్రిబ్యూషన్ చేసుకొని మళ్ళీ అందరికీ అన్నదాన కార్యక్రమం కూడా చేసుకోవడం జరిగింది. దాదాపుగా ఒక 500 మందికి అన్నదానం చేసినటువంటి ప్రతిష్ట మళ్ళీ మన కాలనీ వాసులందరికీ మంచి జరుగుతుందని కోరుకుంటూ జై శ్రీరామ్.
ఇవాళ కొర్రెముల గ్రామం పరిధిలో లక్ష్మీనగర్ కాలనీలో కాలనీ వాసులందరూ కూడా రాములవారి విగ్రహ ప్రతిష్ట మహోత్సవాన్ని పురస్కరించుకొని ఇవాళ కాలనీలో కాలనీ వాసులందరూ కలిసి దాదాపు నాకు తెలిసి ఈ లేఅవుట్ అయ్యి ఒక 40 సంవత్సరాలు అయింది. 40 సంవత్సరాల తర్వాత ఇంత పెద్ద టెంట్ వేసి రాములవారి మొట్టమొదటి పూజ చేశారు ఇక్కడ అందరు కలిసి.
వారిని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఎందుకు అభినందిస్తున్నానంటే ఈ కలిసి కట్టు అంటే ఈ విధంగా కలిసి ఉన్నట్లయితే ఈ కాలనీ కాదు, ఇలాంటి కాలనీలు 100 కాలనీలు కూడా మనం అభివృద్ధి చేయగలము అనేటువంటిది వాళ్ళు ఇవాళ ఈ కాలనీలో నిరూపించారు. కావున కాలనీ వాసులందరూ మనస్ఫూర్తిగా నేను అభినందిస్తున్నాను. ఈ యొక్క కలయిక మీరందరూ చేసినటువంటి కార్యక్రమం గొప్ప కార్యక్రమం. ఏ చిన్న ఉడిదుడుకులు వచ్చినా మీరు ఎప్పటికప్పుడు క్లియర్ చేసుకొని ఏ ఒక్క కార్యక్రమాన్ని కూడా ఇంత ఘన విజయంగా మనం కలిసి చేసుకున్నట్టయితే భవిష్యత్తులో రేపు ఇండ్లు నిర్మించుకోవాలనుకున్న వాళ్ళు కూడా మీ యొక్క ఐకమత్యాన్ని చూసి మేము కూడా మీ కాలనీలో వస్తాం, మేము కూడా ఇండ్లు నిర్మించుకుంటాం అనేటువంటి భావన వాళ్ళల్లో కలిగించాలి అని చెప్పేసి కాలనీ వాసులను, కాలనీ పెద్దలను అందరినీ కూడా నేను కోరుకుంటున్నాను. ఇందులో ఇది కేవలం ఇది ఒక ఆరంభం మాత్రమే. అట్లాగే కాలనీ వాసులందరూ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఇవాళ రాములవారి కార్యక్రమాన్ని పురస్కరించుకొని ఏర్పాటు చేసినటువంటి వారందరికీ కూడా నేను కోరుతున్నాను. అదేవిధంగా రేపు 26వ తారీఖు, జనవరి 26వ తారీఖు జెండా వందన కార్యక్రమాన్ని కూడా వారు ఏదో ఏర్పాటు చేస్తున్నారు. ఆ కార్యక్రమాన్ని కూడా ఈ విధంగానే కాలనీ వాసులందరూ పాల్గొన్నట్టయితే ఆ జెండా వందన కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేసుకోగలవని నా మనవి, నా ఉద్దేశం.
అయితే 15 పడతాయా? కట్టబెడతా.